అని ఒక అంటే హోల్‌సేలు ఆవిడ జ్యువెలరీ అనేది చేస్తుందట. అంటే ఎంత దారుణంగా ఉన్నాయంటే అండి మోసాలు. హ్మ్. చాలామంది సబ్స్క్రైబర్స్ కూడా ఉన్నారు ఈవిడకి. మరి దేనికున్నారో నాకైతే తెలీదు. ఆహ్, ఇందులో ఆవిడ పెట్టింది ఏంటి అంటే, నా పేరు రేష్మ. చూడండి ఇగో harshiyaan collections అనేసి. నా పేరు రేష్మ. నేను ఈ ఛానల్లో హోల్‌సేల్ ప్రైస్‌కి జ్యువెలరీ కలెక్షన్స్ సేల్ చేస్తాను. మీకు నచ్చితే సింగిల్ పీస్ కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీరు ఆర్డర్ పెట్టాలనుకుంటే nine seven zero double three double two three zero five అనే నెంబర్‌కి మెసేజ్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. కిందన పెట్టింది ఏంటంటే, మీరు ఇలా ఆర్డర్ పెట్టుకుంటే మీ ఇంటికి వస్తువు అలా వచ్చేస్తుంది సెవెన్ డేస్‌లో. ప్రొడక్ట్ ఇంటికి వచ్చేంత వరకు మాది responsibility. So happy shopping. Ornament receive అయ్యాక మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్‌ని మాతో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అందుకే మేడం నేను కూడా షేర్ చేస్తున్నాను. చూడండి, నేను ఇక్కడ ఒక ఆర్నమెంట్‌ని బుక్ చేశాను. బ్లాక్ బీడ్స్‌ని బుక్ చేసుకున్నాను. బుక్ చేసుకుంటే ఆవిడ ఇదిగోండి ఆవిడ ఫోటో కూడా నేను పెడుతున్నాను ఇందులోని. ఇది ఆవిడ ఫోటో చూడండి. ఇంగో. అయితే నేను ఆర్నమెంట్‌ని బుక్ చేసుకున్నాను. బ్లాక్ బీడ్స్ కావాలని. బుక్ చేసుకుంటే ఆవిడ మేడం గోల్డ్ పాలిష్ మంచిదా? లేకపోతే ఏం మంచిది అని చెప్పేసి నేను మెసేజ్ కూడా ఆవిడకి చేశాను. నా కర్మ కాలి ఆవిడ ఒక సజెషన్ కూడా ఇచ్చింది నాకు. హ్మ్. ఇస్తే దాని ప్రకారం నేను సెవెన్ ఫిఫ్టీ అమౌంట్ ఫోన్‌పే కూడా చేశాను ఆవిడకి. ఫోన్‌పే చేస్తే ఆవిడ నాకు చేసింది ఏంటంటే, ఇది మేడం. ఒక నిమిషం తీసేస్తాను, నాకు చిరాకొస్తుంది ఇది. అయితే ఆహ్, సెవెన్ డేస్, ఎయిట్ డేస్ అయినా నాకు ఆర్నమెంట్ రాలేదు. యాక్చువల్‌గా నేనేంటంటే మా ఫ్రెండ్ కోసం బుక్ చేశాను దాన్ని. ఆహ్, మా ఫ్రెండ్ నాకు కాల్ చేసి ఇలాగా, అయితే అక్కడ వచ్చిన ప్రాబ్లమ్ ఏంటంటే కొరియర్ బాయ్ వచ్చి చెప్పింది ఏంటంటే, మేడం ఇలాగ ఆర్నమెంట్ వచ్చింది మీకు, ఆహ్, మీరు తీసుకోండి. ఆర్నమెంట్ వచ్చింది మేడం మీరు తీసుకోండి, కాస్ట్ ఏమో ఫైవ్ థౌజండ్ అని చెప్పేసి అన్నారట. అనేసి అంటే తను నాకు వద్దండి, నేను ఫైవ్ థౌజండ్ పెట్టి ఏది బుక్ చేయలేదు అని చెప్పేసి రిటర్న్ చేసేస్తాను, రిటర్న్ తీసుకెళ్ళిపోండి అని చెప్పేసి అన్నదట. నాకు ఫోన్ చేసి చెప్పింది. చెప్తే సరే అని చెప్పేసి నేను కాల్ చేసి వాళ్ళని, ఆ ఎవరైతే కొరియర్ బాయ్ వచ్చారో ఆ బాయ్కి కాల్ చేసి నేను మాట్లాడాను.
మాట్లాడితే తను చెప్పింది నాకు సమాధానం ఏంటంటే, లేదు మేడం నేను ఒక ఫోర్ డేసే అయ్యింది కొత్తగా జాయిన్ అయ్యాను. నేను ఒకసారి చూస్తాను. మీకు కనుక్కొని ఏ విషయం చెప్తాను అన్నారు. అనేసంటే సరే ఇష్యూని పెద్దది చేయడం ఎందుకు అని చెప్పి అప్పటికి ఆవిడకి నేను చాలా మెసేజ్‌లయితే పెడుతూ ఉన్నాను. ఆవిడ నాకు రెస్పాండ్ అవ్వట్లే. రెస్పాండ్ అవ్వకపోతే నేను యూట్యూబ్‌లో డైరెక్ట్ మెసేజ్ చేశాను. మేడం ప్లీజ్ రెస్పాండ్ యూట్యూబ్‌లో పెట్టాను. కనిపిస్తుందా? చూడండి. మేడం ప్లీజ్ రెస్పాండ్ అని చెప్పి నేను మీకు అన్నీ ఒక వీడియో పెడతాను. వీడియో పెట్టి స్క్రీన్ షాట్లు అవి పెట్టి వీడియో చేస్తాను. అయితే మేడం ప్లీజ్ రెస్పాండ్ అని పెట్టాను. ఇలాగా మాకు రావట్లేదు, కొరియర్ రాలేదని కూడా నేను ఆవిడకి పెట్టాను. చాలా మెసేజ్‌లైతే చాలా మెసేజ్‌లైతే నేను ఆవిడకి పెట్టడం జరిగిందండి. ఇవన్నీ కూడా నేను ఆవిడకి పెట్టిన మెసేజ్‌లే. ఇవన్నీ కూడా నేను ఆవిడకి పెట్టుకున్న మెసేజ్‌లేనండి. మొత్తం. మొత్తం ఈ మెసేజ్‌లన్నీ నేను ఆవిడకి పెడితే నాకావిడ నేనొక నా ఐదు, పది, ఇరవై మెసేజ్‌లు పెడుతూ ఉంటే ఆవిడ నాకు రెస్పాండ్ అయ్యింది ఒకటో, రెండో. ఆఖరికి వాయిస్ మెసేజ్‌లు పెట్టాను. కాల్స్ చేశాను. దేనికి గూడా ఆవిడ నాకు రెస్పాండ్ అవ్వలేదు. అప్పుడు నేను యూట్యూబ్‌లో మెసేజ్ పెట్టాను. ఇది పద్ధతి కాదు. నేను మీకు అమౌంట్ ఏసాను. మీరు నాకివ్వలేదు అని చెప్పేసి పెడితే, ఆవిడ "నువ్వు కొన్నావా?" అని చెప్పేసి నన్నడిగింది. అడిగితే నేను కొన్నాను మేడం. ఫోన్‌పే చేశాను. ఫోన్‌పే స్క్రీన్‌షాట్ కూడా నా దగ్గరున్నాది. కావాలంటే మీకు పెడతాను. ఇదిగోండి. Seven fifty rupees seven fifty rupees నేను ఫోన్‌పే చేశాను. ఆవిడ నాకిక్కడ పెట్టింది ఫోన్‌పే చెయ్యమని చెప్పి. చేశాను. ఇది నేను తీసుకోవాలనుకున్న బ్లాక్ బీడ్స్. అయితే ఆవిడ నాకు ఇలాగ చేసింది. నెక్స్ట్ ఇంకా ఇంగో ఈ బ్లాక్ బీడ్స్ కూడా ఆవిడ పెట్టింది నాకు పంపిస్తానని చెప్పేసి. ఆర్డర్ బుక్డ్ అని కూడా నాకు ఆవిడ పెట్టింది నేను బుక్ చేసిన తర్వాత. ఇదిగోండి బుక్డ్ డెలివరీ టెన్ డేస్ అని చెప్పేసి కూడా పెట్టింది. ఏండి ఆన్‌లైన్‌లో seven to ten days delivery. ఆన్‌లైన్‌లో వ్యాపారాలు చేసుకుంటున్న వాళ్ళందరినీ నేను అడుగుతున్నాను. మంచిదే మీరు కష్టపడుతున్నారు. ఆన్‌లైన్‌లో వ్యాపారాలు చేసుకుంటున్నారు. జెన్యూన్‌గా చేసుకుంటున్నారు. చాలామంది జెన్యూన్‌గా చేసుకుంటున్నారు. నేను అగ్రీ అవుతున్నాను దానికి. కొంతమందికి నేను ఆర్డర్ పెట్టుకున్నాను, వచ్చాయి. ఇది నాకొక్కటే జరిగింది కాదు. మాకు ఇళ్ళల్లో తినేసి ఉండలేక మాకెలాగుంటుందంటే ఏదో ఫోను పట్టుకొని ఫోను కెలుకుతూ ఉండడము, యూట్యూబ్ తిరిగేసి చూస్తూ ఉండడం, ఆ డ్రెస్ బావుంది, ఈ జ్యువెలరీ బావుంది, ఆ చెవులు బావున్నాయి, ఆ గొలుసు బావున్నదనుకోని, మేమేమో ఆన్‌లైన్‌లోని బావుంది కదా అని చెప్పి ఇది ఎంత, ఏంటి అని మేము మాట్లాడేయడం. కస్టమర్లని వాళ్ళు నమ్మలేరు. వాళ్ళు యూట్యూబ్‌లో అమ్ముకుంటారు. కస్టమర్లని వాళ్ళు నమ్మలేరు. క్యాష్ ఆన్ డెలివరీ ఇవ్వరు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ ఆర్నమెంట్ వాళ్ళకంత గొప్ప. వాళ్ళు కష్టపడి వాళ్ళ ఆర్నమెంట్ తయారు చేయించుకొని వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టుకున్నారు. వాళ్ళకంత గొప్ప. కానీ మా సొమ్ము మాత్రం మాకు గొప్ప కాదు. ఏ?
మా సొమ్ము మాకు గొప్ప కాదండి. మాకెక్కడి నుంచైనా వస్తున్నాయా? మేము గూడా కష్టపడి ఇళ్లల్లో సంపాదించినవే కదా! ఏదో బంగారాలు కొనుక్కోలేకో, లేకపోతే బంగారాలు కొనుక్కొని బయటికి పెట్టుకొనెళ్తే జాగ్రత్త లేదు, ఎవడో పీక కోసేస్తాడో, గొంతు కోసేస్తాడో, లాక్కుని పోతాడో అన్న భయంతోటో, ఓ లేకపోతే ముచ్చట పడి కొన్నాళ్ళు వాడుకుందామనో, ఏదో ఒక రోల్డ్ గోల్డ్‌ది కొనుక్కుంటామండి. One gram jewellery one gram one gram అయినా అవ్వచ్చు. లేకపోతే ఇంకోటి ఏదైనా అయ్యుండొచ్చు. సీజెడ్డో ఏవో ఎన్ని వందల పేర్లున్నాయి. కొనుక్కుంటాము. కొనుక్కుంటే మీరు అందులో డిస్క్రిప్షన్‌లో పెడుతున్నది ఏం పెడుతున్నారు మీ ఛానెల్‌లో? సెవెన్ టు టెన్ డేస్‌లో మీ ఆర్నమెంట్ మీకొస్తది. మీకొచ్చే వరకు మాదే రెస్పాన్సిబిలిటీ అని పెడుతున్నారు కదా! మరి మాదే రెస్పాన్సిబిలిటీ అని పెట్టినప్పుడు వచ్చే వరకు మీరెందుకు రెస్పాండ్ అవ్వరు? నేనప్పటికి చాలా సార్లు ఆవిడకి మెసేజ్ పెట్టాను. మేడం ఫైవ్ థౌసండ్ రూపీస్ ఇమ్మనమని అడుగుతున్నారట. దాని మీద ఏముంటే ఉన్నదండి? మేము కస్టమర్ అడ్రెస్ పెట్టాం కదా! కస్టమర్ అడ్రెస్ అక్కడ లేదు. మనకి పంపించినప్పుడు కస్టమర్ అడ్రెస్ ఉండాలి కదా! దాని మీద కస్టమర్ అడ్రెస్ రాయలేదు వాళ్ళు. ఏమని రాశారు? గోపాలపట్నం, గుర్రంపాలెం అని ఉన్నాది. దాని కిందన ఫైవ్ థౌసండ్ అని చెప్పేసి రాసున్నది. మేడం ఇది ప్రైసా అని నేను అడిగాను. అచ్చే కాదండి నంబరు అని చెప్పేసి ఆవిడన్నది. ఆవిడ ఏదైతే ట్రాక్ ఇదిగోండి మీకు రిసీవ్ అయిపోయింది అని నాకు ఏదైతే స్క్రీన్‌షాట్ పెట్టిందో, ఈరోజు అదే వచ్చిందండి నాకు స్క్రీ నాకు మళ్ళీ పార్సిలు. నాకు టూ డేస్ బ్యాక్ ఏమో ఆవిడ మేము కంప్లెయింట్ రైజ్ చేసాము. కస్టమర్ బాయ్‌తో మాట్లాడాము అని చెప్పి నాకు రికార్డింగ్ కూడా పెట్టిందావిడ. పెడితే సరే అని చెప్పేసి నేను ఓకే అనుకున్నాను. ఈరోజు ఆ కస్టమర్ సర్వీసోడొచ్చి మేము బ్లాక్ బీడ్స్ పెడితే ఇదిగోండి ఇది మాకిచ్చింది. ఇది మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో గానీ పూర్తిగా వెలిసిపోయి, వెలిసిపోయి ఉన్నాది. చూడండి. ఇంత దారుణమా? నేను తిరిగేసి ఫోన్‌లు చేసి మెసేజ్‌లు పెడుతుంటే ఆవిడ ఫోన్‌లెత్తట్లే. మెసేజ్‌లు పెడితే రిప్లై ఇవ్వట్లే. మొన్న రో రోజు ఇలాగే గట్టిగా అడిగానని నంబర్ బ్లాక్ చేసేసింది. ఆ! వాట్సాప్ బ్లాక్ చేసేస్తే మళ్ళీ యూట్యూబ్‌లో మెసేజ్ పెట్టాను. మీరెలా బ్లాక్ చేసేస్తారు అనేసి. పెడితే అప్పుడు మళ్ళీ బ్లాక్‌లోంచి తీసింది. తీసి పెద్ద డ్రామా ప్లే చేసి ఈరోజు నాకు పంపించిందిది. ఏంటి మాకు పని పాట లేక కొంపలో కూర్చొని మేము ఏ ఏదో ఒకటి కెలుక్కొని మేమేమో ఆర్డర్‌లు పెడుతూ ఉంటాము. మావి డబ్బులు కాదు. మేమెక్కడి నుంచైనా కన్నాలేసి పట్టుకొస్తున్నామా మేడం గారు? చాలా ఇదిగా చెప్పాను ఆవిడకి. మేడం ప్లీజ్ ఇచ్చేయండి, ఇచ్చేయండి. మీరెలా పెడతారండి నాకు అని అడిగింది. ఆ! మీరు కొన్నారా? మీది కొనే మొహమా అని అడిగింది. ఒకసారి కొన్నానో లేదో చూడండి స్క్రీన్‌షాట్‌తో సైతం ఉన్నాది అని కూడా పెట్టాను. మీకు నాకు శత్రుత్వం ఏమున్నదండి? ఆ! నేనేం తప్పుగా పెట్టాను అందులోనే అని గూడా ఆవిడకి నేను చెప్పాను. చెప్తే harshiyaan collection అటండి యూట్యూబ్‌లోని. రేష్మ ఆవిడ పేరు. నేను క్లియర్‌గా చెప్తున్నాను రేష్మ గారు. నేను ఇంతవరకు రాకూడదు. కానీ ఆల్రెడీ మీకు చెప్పాను ఇంతవరకు వెళ్తాను అని చెప్పేసి. మీకు ఎంతోమంది ఫాలోవర్స్ ఉండొచ్చు. మాకెవ్వరూ లేకపోవచ్చు. మాకు అక్కర్లేదు గూడాను. నేను అడిగింది నాకైతే ఆర్నమెంట్ సరైంది పంపించండి. లేదా మా డబ్బులు మాకు ఫోన్‌పే చేసేయండి. మా ఇంటికి వచ్చే వరకు ఆర్నమెంట్ రెస్పాన్సిబిలిటీ మీదని అన్నారు కదా!
అని చెప్పేసి నేను మిమ్మల్ని అడుగుతున్నాను. మీరు ఫోన్‌లు ఎందుకు బ్లాక్‌లో పెడుతున్నారు? ఎన్ని సార్లు చేసినా ఎత్తకుండా, ఏ నంబర్ నుంచి చేసినా ఎత్తకుండా ఫోన్ బ్లాక్‌లో పెట్టేశారు కదా! ఇది పద్ధతేనా మీకు? మేము ఎవరిని అడగాలి ఇప్పుడు? చెప్పండి ఒక్కసారి. మీకు స్క్రీన్‌షాట్ నేను పెట్టింది ఉన్నది, ఫోన్‌పే చేసింది ఉంది, మీరు బుక్డ్ అని పెట్టింది ఉంది. మీరు అడ్రెస్ ఎలా పెట్టకుండా, మీరు ఎలాగ మీరు అడ్రెస్ లేకుండా, కస్టమర్ అడ్రెస్ లేకుండా మీరు ఎలా పోస్ట్ చేసేస్తారు? పోస్టల్‌లో పంపిస్తారు ఒకసారి చెప్పండి. అది ఫ్రాడ్ కాకపోతే ఏమనుకోవాలి చెప్పండి? మీరు నాకు ఏదైతే ట్రాక్ పంపించారో ఈరోజు అదే వచ్చింది నాకు. దాని మీద కస్టమర్ అడ్రెస్ ఎందుకు లేదు అని అడుగుతున్నాను నేను. మీరు కస్ కస్టమర్ అడ్రెస్ ఇవ్వండి, పేరు రాయండి, పిన్‌కోడ్ పెట్టండి, ఫోన్ నంబర్ పెట్టండి. ఇన్ని అడుగుతారు కదా మమ్మల్ని. మేము అన్నీ జెన్యూన్‌గా ఇచ్చినప్పుడు, అమౌంట్ చేసినప్పుడు మీరెందుకు మాకు ఇలాగ ఫ్రాడ్ చేయవలసిన అవసరము? మీరు అడ్రెస్ కూడా రాయకుండా మీరు ఎలా పంపించేస్తారు? ఎక్కడికి పంపించేస్తారు? ఎన్ని రోజుల నుంచి కంప్లెయింట్ రైజ్ చేస్తున్నాను, మీతో మాట్లాడుతున్నాను. మీరు చేసింది ఇదేనా? చెప్పండొకసారి. చాలా బాధనిపిస్తుంది. ఎందుకు మోసం చేసి ఏం పట్టుకెళ్ళిపోతారండి? మమ్మల్ని మోసం చేసి ఏడు వందల యాభై రూపాయలకి వెయ్యి రూపాయలకి మోసం చేసి మీకెంత వరకు కరెక్ట్ ఇది? ఆల్రెడీ యూట్యూబ్‌లోని మీరు ఓ పక్క వ్యాపారం చేసుకుంటూ సంపాదించుకుంటున్నారు. వాటికి వచ్చే వ్యూస్ వల్ల, అవర్స్ వల్ల మీకొచ్చే క్యాష్ మీకొస్తోంది. రెండు పక్కల సంపాదిస్తున్నారు. ఇంకా ఇది చాలదా మీకు? ఎవరైతే నమ్మి ఫోన్‌పే చేసి కస్టమర్‌లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా మోసం చేసి మీరు డబ్బులు తీసేసుకుంటారా? ఆ! ఎంతవరకు కరెక్ట్ ఇది? మీకు ఆల్రెడీ నేను చెప్పాను. మేడం ఇది కరెక్ట్ కాదు అని చెప్పేసి. అయినా గూడా ఇదేనా? ఈరోజు ఆ వీడియో ఓపెనింగ్ వీడియో తీసి పెట్టాను నేను. మేడం ఏంటి ఇలాంటిది పంపించారు, ఇలా వచ్చిందని అడిగాను. ఆ! మీరు అన్నీ అడిగిన తర్వాత, అన్నీ చేసిన తర్వాత పది సార్లు ఫోను చేసినా ఫోనెత్తలేదు. తిరిగి ఒక్క రిప్లై గూడా ఇవ్వలేదు. మీరు కనీసం వాట్సాప్‌లోకొచ్చి చూడట్లేదు. అంటే మీకు అమౌంట్ వచ్చేసింది. మీరు ఏదో మమ్మల్ని ఫ్రాడ్ చేసేసి అమౌంట్ తీసేసుకున్నారు. ఇంక మీకు అవసరం లేదనమాట. అక్కడితోటి మీరు క్లోజ్ చేసేస్తారు. నీకు నలభై వేల మంది ఉండొచ్చు, యాభై వేల మంది ఉండొచ్చు ఫాలోవర్స్, అరవై వేల మంది సబ్‌స్క్రైబర్స్ ఉండొచ్చు మీకు. ఏ వాళ్ళందరూ పిచ్చి వాళ్ళలాగా అంటే మీరు మొదట్లో స్టార్టింగ్‌లో మీరేం చేస్తున్నారంటే చక్కగా ఆర్నమెంట్స్ పంపించి ఎదుటి వాళ్ళ నమ్మకాన్ని మీరు క్యాష్ చేసుకుంటున్నారు. ముందు సబ్‌స్క్రైబర్స్ చూసుకుంటున్నారు. కొన్నాళ్ళు జెన్యూన్‌గా బిజినెస్ చేస్తున్నారు. ఆ తర్వాత ఓ పది మందిలో ఒకళ్ళని ఫ్రాడ్ మా మొహాలు నా మొహంలాంటి మొహాన్ని ఎంచుకుంటున్నారు. ఆ! ఎంచుకొని ఫ్రాడ్ చేస్తున్నారు మీరు. మావి డబ్బులు కాదా? మీరు మమ్మల్ని నమ్మరా కస్టమర్‌లని? క్యాష్ ఆన్ డెలివరీలు ఇవ్వరా? మేము మాత్రం మిమ్మల్ని నమ్మేసి ఆన్‌లైన్‌లో మేము కొట్టేస్తామా ఫోన్‌పేలు? తిరిగి మీరు రెస్పాండ్ అవ్వరా? డిస్క్రిప్షన్‌లో మాత్రం మీ ఛానెల్ కింద రాస్తారా? మీరు సింగిల్ ఆర్డర్ బుక్ చేయొచ్చు. వచ్చే వరకు మాదే రెస్పాన్సిబిలిటీ అని. ఏం రెస్పాన్సిబిలిటీ? ఎంత బిజినెస్ చేసేస్తున్నావమ్మా నువ్వు? ఎన్ని వేల కోట్లు బిజినెస్ చేసేస్తున్నావు? ఎన్ని లక్షల కోట్లు బిజినెస్ చేసేస్తున్నావు? నేను ఎన్ని సార్లు మెసేజ్ పెడుతున్నా రెస్పాండ్ అవ్వక, ఫోన్ లిఫ్ట్ చేయక, ఏంటి ఇదంతా నాకు అర్థం కావట్లేదు.
మొత్తం పెడతాను. నెక్స్ట్ ఇప్పుడు ఎవరైతే చూస్తున్నారో దయచేసి చూడండి. ఆవిడ ఛానెల్ ఏంటో, ఆవిడ ఛానెల్‌లో ఉన్నదేంటో నేను మొత్తం అంతా వీడియో పెడతాను. రోజు ఇదే పెడుతూ ఉంటాను నేను వీడియోలోని. నాకు రెస్పాండ్ అయ్యే వరకు కూడా నేను ఇవే స్ షార్టుల్లోని పెడతాను. ఇవే వీడియోల్లోని పెడతాను. ఆవిడ ఏం రెస్పాండ్ అవుతదో, ఎందుకు రెస్పాండ్ అవ్వదో నేను చూస్తాను. దయచేసి నాలాగా మోసపోతున్న వాళ్ళు ఉండే ఉంటారు. బయటికి చెప్పరు. ఇంట్లో తిడతారనో, ఆహ్, పోనీలే పోతే పోయింది ఇక్కడితో ఆపేద్దామనో ఇలా చాలామందుంటారు. ఒక్కసారి చూడండి. దయచేసి మీరు కూడా మాట్లాడండి. మీ కామెంట్ మీరు తెలియచేయండి. నేను ఆవిడ పెట్టిన స్క్రీన్ షాట్లు ఒకటి ఒకటి చప్పున నేను ప్రతీదీ పెడతాను చూడండి. ఈ రోజు నుంచి ప్రతి షార్ట్ నేను పెడతాను. నేను స్క్రీన్ షాట్‌లతోటి పెడతాను. మెసేజ్‌లతో పెడతాను. వాయిస్ రికార్డులతో కూడా పెడతాను చూడండి. అర్థం చేసుకోండి నా ఆవేదనని. ఆవిడ ఏమైనా బయటకొస్తే నేను కూడా మళ్ళీ వస్తాను. Thank you అండి.
ఈ రోజు ఒకటే మ్యాచ్ ఉంది, అది కూడా డిఎస్పీ వర్సెస్ ఓకేనా?